ఈరోజు వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే వచ్చేసామండి. సో ఈరోజు మీకు పట్టు కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. అండ్ వీరి దగ్గర డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు కలెక్షన్ అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి డైలీ. అండ్ రీసేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ ఇస్తున్న షాప్ అని చెప్పొచ్చు. సో వీరికి వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉందండి. అండ్ యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద వీరి వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తున్నానండి, మీరు గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. అండ్ వీరి దగ్గర పట్టు, ఫ్యాన్సీ అండ్ క్రషింగ్ అన్ని వెరైటీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సో డైలీ అయితే అప్డేట్ అవుతూ ఉంటాయండి శారీ పెట్టికోట్స్ కానీ అన్నీ. సో ఈ రోజు కలెక్షన్ ఏంటనేది అయితే చూసేద్దాము.
కలంకారీ పట్టు శారీస్ ఈరోజు ఐటమ్.
సో ఈరోజు కలంకారీ పట్టు శారీస్ అండి.
ఒక్క నిమిషం.
సో కలర్ కాంబినేషన్స్ చూడండి, కలంకారీ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ బోర్డర్స్ కూడా మనకి బిగ్ బోర్డర్స్ అయితే వస్తున్నాయండి. ఇందులో గ్యాప్ బోర్డర్ కూడా ఉన్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సో కలర్ కాంబినేషన్ చూడండి, ఐస్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది.
పట్టులో కలంకారీ శారీ.
ఓకే,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
సో మీరు ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ అండ్ మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ అనేది కంఫర్ట్గా ఉంటుంది.
ఇది మొత్తం శారీ.
Okay, digital.
ఇది టిష్యూ మీద, ఇది మగ్గం వర్క్ చేయడానికి దీంట్లో బ్లౌజ్ పనికిరాదు.
ఓకే
ఇది టిష్యూ, ఇది మొత్తం టిష్యూ కలంకారీ. కూర్చోవచ్చు, క్లారిటీ మిస్ కాదు. Next colour
okay okay, light గ్రీన్కి అండ్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సో పికాక్ డిజైన్ అయితే వస్తుంది అండ్ లోటస్ డిజైన్ కూడా ఉంది.
శారీ చూడండి, మొత్తం డిజైన్.
బోర్డర్స్ హైలైట్ అండి. సార్ వీటి ప్రైస్?
1550,
ఓకే, సో 1550 అండి వీటి ప్రైస్ వచ్చేసరికి.
1550 రూపాయలు. కూర్చోండి. గొల్లబొమ్మ చీర ఫేమస్లో సంక్రాంతి స్టైల్ డిజైన్స్.
ఓకే,
1550 రూపాయలు. పట్టు మీద కలంకారీ డిజైన్స్.
సో మీకు పెళ్లి పట్టు చీరలండి ఇవన్నీ.
ఇది పళ్ళు,
సో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి.
ఇది blouse.
Blouse okay. So single sari కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఈ షాప్లో అయితే దొరుకుతుందండి. సో మీరు రీసేల్ చేయాలనుకున్న వాళ్ళకైతే the best shop అని చెప్పచ్చు. సో బల్క్లో కూడా మీకు శారీస్ వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఒక్క నిమిషం Break.
So pink and blue colour కాంబినేషన్లో అయితే వస్తుందండి. టిష్యూ పట్టు
పింక్ అంటే గట్రాణి. ఇది యాక్చువల్గా పింక్ పట్టు చీరలో రాణి కలర్ వస్తుంది.
రాన్. ఓకే,
ఇది బ్లౌజ్, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు. ఓకే,
ఎనీ శారీ 1550 రూపాయలు.
శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఉంటుంది అసలు. చీర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కింద పెద్ద border, temple border, 3 step border, పైన సింపుల్గా స్మాల్ బార్డర్ ఉంటుంది. ఈ లోపల శారీ మొత్తం డిజైన్ ఉంటుంది. ఇది డబుల్ కలంకారీ మీనా శారీ.
సో మంచి ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
సేమ్ డిజైన్లో colour change, Border almost అన్నీ ఇలాగే ఉంటుంది, కలర్ చేంజ్.
okay. సో శారీస్ అయితే మంచి షైనింగ్గా ఉన్నాయండి. సో మీరు మార్కెట్లో ప్రైస్ అయితే 25 అలా సేల్ చేస్తున్నారు. మనకి ఇక్కడ హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నారు. సో చూసిన వెంటనే మాత్రం
వీడియో కాల్ ఉంది, ఫొటోస్ కంటే కూడా వీడియో కాల్ అయితే చేయొచ్చు.
ఓకే, వీడియో కాల్ ద్వారా మీరు మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసి తీసుకోవచ్చండి. So ice blue, dark ice blue.
చూడండి
Okay.
Sari మొత్తం డిజైన్
So చూసిన వెంటనే కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి. స్క్రీన్ మీద అయితే వాట్సాప్ నెంబర్ ఉంది. వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ అయితే తీసుకోవచ్చు. అండ్ లోకల్ వాళ్ళైతే మోస్ట్లీ షాప్ని విజిట్ చేయండి అండి. సో ఇవే కాదు, మీరు daily wear saris and party wear saris కూడా ఉంటాయి. సో ఒకటి తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం 3-4 కంపల్సరీ తీసుకునే వెళ్తారండి. సో అంత కలెక్షన్ అయితే వీరి దగ్గర ఉంది.
వచ్చింది.
So colour
ఇందులోనే పెద్ద డిజైన్, ఫుల్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఏనుగు డిజైన్, ఎలిఫెంట్ డిజైన్
ఓకే.
వచ్చింది.
సో పళ్ళు.
లంగావానికి, లెహంగాస్కి శారీ సూపర్గా ఉంటుంది అసలు. ఇది White background,
okay. So white మీద మనకి బర్డ్స్ అయితే వచ్చాయండి. వైట్ అండ్ క్రీమ్ వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్. సో మంచి బర్డ్స్ థీమ్ అయితే ఉంది ఇక్కడ. And flowers. So colour combinations అయితే అల్టిమేట్గా ఉన్నాయండి.
అందులోనే same design, goldish colour, yellow, lemon yellow వచ్చింది.
Okay okay okay.
Same same పాలపుట్ట వైట్.
Yellow colour వేరండి, డిజైన్ ఒకటే వస్తుంది.
బ్లూ పళ్ళు,
ఇచ్చాను అసలు. ఇది కూడా పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది కలర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిజైన్ కూడా.
ఓకే. అవునండి. ఇది సబ్బు కలర్ అయితే వస్తుంది.
అసలు స్కై బ్లూ డిజైన్ చూడండి అసలు ఎంత మంచిగా ఉంటుంది అసలు.
కొన్ని కలర్స్ రేర్‌గా వస్తాయి.
గుర్రాలు, ఏనుగులు, మొత్తం పల్లెటూరు వాతావరణం, మన సంస్కృతి దీంట్లో రెడీగా ఉంటుంది డిజైన్లో.
ఓకే. పళ్ళు. ఓకే. సో, శారీస్ నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ లోకల్ వాళ్ళైతే షాప్‌ని విజిట్ చేయండి అండి. Shri Lakshmi Srinivasa traders, shop number 139, 140 అయితే వస్తుంది. సో, గ్యాప్ బోర్డర్ అయితే వచ్చింది.
ఇది కలర్ చూడండి అసలు, చేప, నెమలి చాలా బాగుంటుంది అసలు.
ఓకే.
మీనాకారి 1 2 3 4 కలర్స్ మీనాకారి ఉంటుంది.
ఓకే.
బ్లూ కలర్ మ్యాచింగ్తో అసలు శారీ మొత్తం కూడా డిజైన్ ఉంటుంది. ఇంకొక డిజైన్ ఉంది
సో, డిజైన్స్ చూసారు కదండీ! ఒక్కదానికి వచ్చిన డిజైన్ ఇంకో దానికి రాలేదు. అన్ని డిఫరెంట్ డిజైన్స్‌తో అయితే ఉన్నాయి శారీస్.
ఇచ్చాను. లీఫ్ పైన డాన్సింగ్ డాల్, మనం welcome చెప్పే బొమ్మ. సో లీఫ్ డిజైన్ పైన ప్రతిదానికి తీగలు వచ్చాయి. పళ్ళు, sari design.
So, grey, elephant grey. So, elephant గ్రేకి మెరూన్.
ఇందులో బ్లూ కలర్ ఒకటి ఉంది, ఇది యాష్ కలర్, బూడిద రంగు, ప్యూర్ రెడ్ కలర్ అండి.
ఓకే.
పైన చిన్న బార్డర్ మీనాకారి, చాలా బాగుంటుంది.
ఓకే. ఓన్లీ 1550 రూపాయలకే ఈ శారీ అండి మీకు.
ఓన్లీ 1550.
సో, ఈ ఫ్యాబ్రిక్‌లో మీ దగ్గర శారీస్ ఉండొచ్చు కానీ, ఈ డిజైన్స్‌లో అయితే మీ దగ్గర ఉండకపోవచ్చండి.
చూడండి ఈ ఫ్యాబ్రిక్ కూడా కష్టం అండి. ఇది టిష్యూ పట్టు. ఇది ఈ పట్టులో అసలు చాలా మంది దగ్గర ఉండదు, ఇది రేరు.
ఓకే. సో, డిజైన్స్ మాత్రం అల్టిమేట్‌గా ఉన్నాయి.
చూడండి
సో, కొత్త డిజైన్స్.
చూడండి
ఓకే. సో, మొత్తం లోటస్ థీమ్ అయితే వచ్చింది. సో, మంచి పిస్తా గ్రీన్‌కి పింక్ కలర్ కాంబినేషన్. ఓకే. పళ్ళు.
చూడండి.
సో గ్రీన్.
చిలక పచ్చ.
సో బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. సో బ్లౌజ్ సెల్ఫ్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఈ శారీ చాలా డిఫరెంట్ ఉంటుంది అసలు. సెల్ఫ్ డిజైన్తో కూడా. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
ఓకే.
1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ పళ్ళు ఉంటుంది.
సో కలర్ కాంబినేషన్స్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మోర్ వీడియోస్ అనేవి అప్డేట్ ఇస్తూ ఉంటాము.
ఎనీ శారీ 1550 రూపాయలు. ఇది చూసుకోండి.